మీకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మరిన్ని కొన్ని దాని గురించి రేపు మళ్ళీ లైవ్లోకి వస్తాను. దయచేసి మళ్ళీ ప్రతిరోజు కూడా నేను లైవ్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. ఏదైనా పని ఉన్నప్పుడు ఉంటే చూస్తారు, కానీ ఇంకా డైరెక్ట్గా యూట్యూబ్లో పెట్టేదాని వల్ల చిన్న చిన్న ముక్కలు పెట్టాల్సి వస్తుంది. దాంతో పూర్తిగా సబ్జెక్టు చెప్పలేకపోతున్నాం. అందువల్ల నేను లైవ్లోకి రావడానికి కారణం ఏమంటే బాగా ఫ్రీగా మాట్లాడచ్చు, చాలాసేపు మాట్లాడచ్చు, నో టైం లిమిట్, ఎంతైనా చేసుకోవచ్చు. యూట్యూబ్లో వీడియోలు చేశారంటే షార్ట్ చేస్తే 3 నిమిషాలు చేయాలి, పెద్దవి చేశారంటే లిమిట్ ఉంటుంది, ఎక్కువ టైం చేసినా దాన్ని అప్లోడ్ చేయడం అయితే కష్టమవుతుంది. ఇలా లైవ్లో చెప్పామనుకుంటే మన ఇష్టం, మన ఓపిక, మీరు ఇంత నాకు నా ఓపిక ఉన్నంతసేపు నేను చెప్పచ్చు. మీరు వినే వాళ్ళు ఉంటే లైవ్లో వచ్చి వినొచ్చు. మీరు ఏమైనా చాటింగ్ చేసి మీరు అడిగినారంటే కూడా దాని గురించి కూడా నేను ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మీకు నా కొత్త channel doctor Ashok Vardhan Reddy official ఛానల్ను ఎవరైనా మొదటిసారి చూస్తున్నంటే దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ దాన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంకరేజ్ చేసి మీరు ప్రోత్సహిస్తే మంచి మంచి వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొచ్చాను. మంచి మంచి సబ్జెక్టులు కూడా మీ ముందుకు తీసుకొచ్చి మీకు తెలియజేస్తాను. ఆహార నియమాల కాడి నుంచి, చెట్ల మూలికల కాడి నుంచి, acupressure, Sujok therapy, colour therapy, number therapy, ఇలాంటివన్నీ థెరపీస్ కూడా వాటి ద్వారా కూడా చెప్తాను. మీకు సుజోక్ థెరపీ దాని గురించి కూడా అంటే సుజోక్ అంటే సో అంటే చేతులు, జోక్ అంటే కాళ్ళు, అంటే కొరియా వైద్యంది. ఇది కాళ్ళల్లో చేతుల్లోనే పాయింట్స్ ఉంటాయి. కొన్ని సీడ్స్ వాడచ్చు, మ్యాగ్నెట్స్ వాడచ్చు, నీడిల్స్ వాడచ్చు. కానీ నేను ఏం చేస్తానంటే అవన్నీ మీకు నీడిల్స్ చెప్పిన మ్యాగ్నెట్స్ మీరు కొనుక్కోవాలి, ఎక్కడైనా ఎక్కడ దొరికితే అప్పుడు ఇబ్బంది పడాలి. అందుకని నేను సీడ్సే చెప్తాను దాని గురించి. వాటి గురించి మళ్ళీ నేను ముందు ముందు తెలియజేస్తాను. దయచేసి మీరు లైవ్ నేను మధ్యాహ్నం రోజు కూడా 11-12 మధ్యలో స్టార్ట్ చేస్తాను. 11-12 గంటల మధ్యలో దాదాపు 1 అవర్ మాత్రం అయితే పక్కా అనుకున్నాను చేయడానికి. ఈరోజు 1.5 అవర్ అయిపోయింది. కాబట్టి మీరు ప్రోత్సహించి మీరు వచ్చి మీరు ఏమైనా క్వశ్చన్లు ఉంటే కూడా మీరు దాంట్లో మీరు టైప్ చేయండి. మళ్ళీ ఇంకా కాల్ చేసి ఫోన్ నెంబర్ కూడా నీకు ఇంకోసారి నెంబర్ కూడా ఇచ్చి ఇంకోసారి నుంచి ఇంకో విధంగా మనం ఎలాగ టీవీలో లైవ్లో వచ్చి ఎవరైనా ఫోన్ చేస్తే మాట్లాడి ఆన్సర్ ఇస్తారు కదా, అలా కూడా నేను రేపటి నుంచి ప్రయోగం చేసి చూద్దాం ఎలా ఉంటుందో, ఎలా సక్సెస్ అవుతుందో. ఏమంటే నెక్స్ట్ మీకు రేపటి నుంచి అయితే నేను ఫోన్ నెంబర్ మీకు నెంబర్ చెప్తాను. ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. నేను ఫోన్లో మాట్లాడతాను, లైవ్లో మాట్లాడతాను.
ఓకే, ఇదేమంటే ఇప్పుడు నేను లైవ్ మాట్లాడుతుంటే మీ మాటలు మీరు చాటింగ్ వరకే నేను చూడగలుగుతాను, కానీ మీరు మాట్లాడేది రాదు. అందుకోసం నేను రేపు దాని గురించి ఐడియా ఇప్పుడే మీతో ఐడియా వచ్చింది, ఫోన్లో కూడా మాట్లాడదాం ఎలా ఉంటుందో ఒకసారి ట్రయల్ చేసి చూద్దాం. మనం ఇంతవరకు ఏం అలాంటివి చేయలేదు, మొదటిసారి చేస్తున్నాం. ఓకేనండి, అందరూ మీకు లంచ్ టైం అయింది అని అనుకుంటాను. నేను లంచ్ టైం అయింది, మీకు ఓపికగా విన్న వాళ్ళకి అందరికీ కూడా సెలవు తీసుకుంటున్నాను. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, భారతమాతకి జై. మరిన్ని వీడియోస్ కోసం మీరు ఆ ఛానల్లో చూసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను. మీ అశోక్.